హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఇవి ఏంటనుకుంటున్నారా? కోకోనట్స్ అండి ఇవన్నీ. ఇంకా అవన్నీ కొనుక్కొచ్చినవి కాదు, మా ఇంట్లోనే కోకోనట్స్ ట్రీస్ ఉన్నాయి రెండు అత్తయ్య వాళ్ళ విలేజ్లో. ఇంకా అవన్నీ మా హస్బెండ్ కష్టపడి కట్ చేశారండి. చాలా హైట్ మీద ఉన్నాయి రెండు కొబ్బరి చెట్లు. అయితే ఏం చేస్తారంటే మొత్తం ఒక రెండు కర్రలు అటాచ్ చేసుకొని దాన్ని గట్టి కట్టేసి దాన్ని కొడవలు కట్టేసి ఇంకా మొత్తం one by one one by one అలాగే కట్ చేశారు. చూడండి ఎంత హైట్ మీద ఉందో చెట్టు, చాలా హైట్ అయిపోయడం వల్ల అత్తయ్య వాళ్ళకు ఇంకా అవి కట్ చేయడం చాలా ఇబ్బంది అని చెప్పేసి అలాగే ఉంచేసారు చెట్ల మీద. ఇంకా మేము వెళ్ళాం కదా, ఇంకా మొత్తం కట్ చేసాము, మొత్తం తీసేసాము. ఇంకా ఉండిపోయాయి హైట్ మీద. ఇంకేంటంటే కొన్ని కోకోనట్స్ అయిపోయాయి, అందులో వాటర్ లేకుండా కొబ్బరికాయలు తయారైపోయాయి. సో అవి ఇంకా అలాగే వదిలేసాము. వీలైనంత వరకు చాలా కట్ చేస్తారు, కానీ చాలా ఇబ్బంది అండి కట్ చేయడం వల్ల. కొన్ని కొన్ని పగిలిపోయాయి కూడా. వాటర్ మొత్తం చాలా హైట్ నుండి పడిపోతాయి కదా, ఇంకా అందులో వాటర్ కూడా వెళ్ళిపోయాయి. ఎంత ఫాస్ట్గా వెళ్ళి పట్టుకుందామన్నా కూడా టెన్షన్ కదా, ఇంకా తల మీద పడి తల పలిగిపోతుంది కదా. చూడండి ఎంత ఇబ్బంది పడుతూ మా హస్బెండ్ కట్ చేసేసారో. అలాగే చూస్తుండండి ఫ్రెండ్స్, మొత్తం వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. ఇంక ఇక్కడ ఏంటంటే ఒక ఇటు సైడ్ చెట్టు అయిపోయింది, ఇంకా రెండవ సైడ్ చెట్టు సైడ్ అది ఇంకా హైట్ మీద ఉన్నది, అందట్లేదు. సో ఇంకా బౌండరీ వాల్ ఎక్కేసి ఇంకా వాల్ మీద ఎక్కేసి మొత్తం కట్ చేశాడు. మొత్తం కింద పడేయడం, ఇంకా మేము ఏరడం, తీసుకొచ్చి అక్కడ వేయడము, ఇదే సరిపోయింది. ఇలా ఇబ్బంది పడుతూ మొత్తం కట్ చేశారు. కానీ ఏంటంటే కొడవలు మనం కడతాం కదా కర్రకు, అవి కాయలు లాగడం కోసం, అది ఊరికే ఊడిపోయి పడుతుంది. దాన్ని ఊరికే పడిపోతుంటే దాన్ని కట్టడము మధ్యలో మామయ్య గారు అలా కట్టి ఇంకా అలాగే మొత్తం కోకోనట్స్ మొత్తం ఫైనల్గా అయితే తెంపేసాము. ఇంకా దింపేసి కట్ చేసుకొని తాగడం కూడా అయిపోయింది. వాటర్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, వాటికి ఎటువంటి ఇంజెక్షన్స్ చేయరు కదా, ఇంట్లో పండించుకునే కోకోనట్స్ కదా అవి. ఫైనల్గా అయితే ఇంకా మొత్తం కట్ చేశారు. ఇంకా మేము కూల్గా చెట్టు నుండి కట్ చేయడం ఒక వర్క్ అయితే, ఒక పని అయితే, ఇప్పుడు ఇంకేంటంటే దాన్ని మళ్ళీ దాన్ని హోల్ పెట్టి కట్ చేసుకుని వాటర్ బయటికి తీయడం అనేది ఇంకొక వర్క్. చూడండి ఈరోజు మొత్తం ఎండలో ఇదే అయిపోయింది. ఇంకా ఏం చేస్తారు మా హస్బెండ్, మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ చిన్న కత్తితో అది హోల్ పెట్టేసి వాటర్ మొత్తం తీసేసి తాగడం ఇదే సరిపోయింది. ఇంకా అందరం అయినా మన చెట్టు నుండి కోకోనట్ తెంపుకొని వాటర్ తీసి తాగడం వల్ల హ్యాపీనెస్ వేరుంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ మీకు వస్తుంటాయి. Okay friends, bye bye.